రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్కి రావడం జరుగుతుంది. అలాగే మీరు ఏ పంట వేశారో, మీది హీల్డింగ్ ఏ విధంగా వస్తుందో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు వచ్చేపాటికి డబ్బి, కడ్డీ ఇలా మొదలగు రకాల గురించి అయితే రేట్స్ తెలియపరచుకుందాము. ఈరోజు వచ్చేపాటికి డేట్ పరంగా చూసుకుంటే 27వ తారీఖు 11వ నెల నవంబర్ 2024వ సంవత్సరం. ఈ నవంబర్ ఎండింగ్ మార్కెట్ అన్నమాట. ఈరోజు వచ్చేపాటికి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 3800 బస్తాలు అయితే హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కి అయితే రావడం జరిగింది. అవి వచ్చేసి ఏం రేట్స్ పైన తమ్నేల్లో చూస్తేనే తెలిసిపోతుంది డబ్బీకి ఎంత రేటు పడింది అనేది. డబ్బీ అన్నీ ఏసీ స్టాక్స్ రేట్స్ అనమాట అవి. ఎందుకంటే తమ్నేల్లో మెన్షన్ ఎందుకు చేశానంటే చాలామంది రేట్లు చాలామంది తెలుసుకోలేని రైతులు కూడా తెలుసుకుంటారన్న అంశంతో నేను తమ్నేల్లో అయితే ఎడిట్ చేయడం జరిగిందనమాట. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ మంచి స్టాకులు వచ్చేసి 20,000. కొత్త రకాలు అయితే ఏవి రాలేవు. ఒక చిన్న ఒకటో రెండు లాట్లు అనమాట, అవి కూడా వివరిస్తాను. వీడియో ఎండింగ్ వరకు అయితే చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు డబ్బీ ఒక 1000 1100 బస్తాలు అయితే వేయడం జరిగింది మార్కెట్కి. అన్నీ కూడా 8,000 నుంచి స్టార్టింగు, 20,000 టాపు డబ్బీ రకానికి. మీడియాలో వచ్చేపాటికి 6,000 నుంచి స్టార్టింగు, 12,000 టాపు. అంటే మీడియాలు బెస్ట్లు వచ్చేపాటికి 15,000 వరకు నడిచినాయి. మీడియాలో వచ్చేపాటికి 12, 13 వేసినారు. ఈరోజు కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 19,000. ఇక చూసుకున్నట్లయితే వీటిలో మీడియాలో వచ్చేసి మనకి 12 నుంచి 16,000 వరకు వెళ్ళినాయి బెస్ట్లు. మనకు మీడియాలో వచ్చేపాటికి 8 నుంచి 12,000. ఇక 2043 చూసుకున్నట్లయితే 14,000 టాప్. ఇక సర్పన్ 102 రకం చూసుకున్నట్లయితే 13,000 టాప్. ఇక 6263 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 12,000. L8466 చూసుకుంటే ఈ రకాలు 11,500. ఇక మీడియాలో వచ్చేపాటికి ఇవి 10,000. ఇక బెస్ట్లో వచ్చేపాటికి 14,000 టాప్ 2043 సెగ్మెంట్లు ఏవన్నా కానీ. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే ఇవి 5,000 కాడ నుంచి 8,500 టాపు సెకండ్ రకాలు. ఇక చూసుకున్నట్లయితే కడ్డీలు కానీ ఈ డబ్బీలు కానీ ఓ మాదిరి రేట్స్ మాత్రమే నడుస్తున్నాయి. హైయెస్ట్ అయితే నడటం లేదు. 20కి మించి అయితే ఎక్కడ రేట్లు అనేవి పల్లె డబ్బీ, కడ్డీ ఇలా డబుల్ డి కానీ. డబుల్ డి ఈరోజు హైయెస్ట్ వచ్చేపాటికి 20,100 ఒక మంచి లాట్ అయితే, అంతకుమించి అయితే పోలేవు. ఇక సెకండ్ రకాలు వచ్చేపాటికి ఈరోజు 14,000 టాప్ ఇది. అంటే మీడియాలో బెస్ట్లోన, అంటే డబుల్ డి లావు రకాల్లో. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 10,500. లాలీ చూసుకుంటే 9,500. 273 చూసుకున్నట్లయితే టాప్ 8,500. ఎందుకంటే ఇక్కడికి కాస్త వ్యాపారస్తులు తక్కువగానే వస్తున్నారు. ఈరోజు వచ్చేపాటికి 32 మంది. అయినా పర్లేదు, మార్కెట్కి అయితే వస్తున్నారు కానీ రాసుకొని వెళ్ళిపోతున్నారు. కొత్త రకాలు కావాలని వాళ్ళైతే ఇంప్లిమెంట్ చేస్తున్నారు రైతులందరికీ.
అంటే ఈ ఏసీ స్టాక్స్తో రేట్లు తగ్గించి కొత్త దానికి ఒక 1000 2000 అయితే వేసుకున్న జమానా అయితే ఉన్నారనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి చాలా మటుకు ఒక్కొక్క రకానికి ఒక్కొక్క రేట్స్ పడినాయి అనమాట. 355 వచ్చేపాటికి ఈరోజు 9,500. 10081 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 8,500. 341 వచ్చేపాటికి 8,800. ఇంకా మిగతా రకాలు అయితే ఏవి రాలేవు. తేజ కానీ కాస్త తక్కువ క్వాలిటీ వచ్చింది, 9,500 వేసినారు. ఇంకా గుంటూరు అయితే మామూలుగానే వస్తుంది, 11,500 టాప్. ఇక చూసుకున్నట్లయితే సీడ్స్లో 5531 వచ్చేపాటికి సెకండ్ రకాలు వచ్చేపాటికి 4 నుంచి 5,500 టాప్. 273 కానీ సేమ్ రేట్సే. 10081, 341 ఇవి చూసుకున్నట్లయితే 5 నుంచి 6,000 టాప్. డీలక్స్ వచ్చేపాటికి 8 నుంచి 9,500 టాప్. అంటే సీడ్స్ అన్నీ 10,000 లోపలే వెళ్తున్నాయి, ఎక్కువగా పోవటం లేదు. 5531కి అయితే ఒక 1000 2000 డిఫరెన్స్ అవుతుంది. అంటే 2043కి ఎక్కువగా తగులుతుంది. ఇది 12-13 వేలు ఉండడం వల్ల 2043కి ఈ 5531కి చాలా మటుకు ఈ సెగ్మెంట్లకి తేడా అయితే ఏర్పడుతుందన్నమాట. ఎందుకంటే చాలా మందివి ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నాయి, ఒక్కో ఏడు ఒక్కో సీడు వెళ్తుందన్నమాట. మనం చూసుకున్నట్లయితే తేజ గత 4 సంవత్సరాల నుంచి ఒకటే రేట్సే నడుస్తున్నాయి. ఇప్పుడు కానీ ఈరోజు ఖమ్మం మార్కెట్లో కానీ 13,500, 14,000 2043కి అయితే లేదు, కానీ ఈ తేజ రకానికి అయితే 14,000 పడింది. అంటే చాలామంది క్వాలిటీలు బట్టి నడుస్తున్నాయి, అవి 16,000 వరకు కూడా వెళ్తున్నాయి తేజ. ఈరోజు 2043 ఎందుకు నడలేదంటే స్టాకులు ఎక్కువ ఉండటం వల్ల. ఈసారి కూడా తేజ భారీగా పెట్టినారు, అది ఎంత రేట్స్ పడుతున్నాయి అనేది కూడా రైతులకు తెలుసాలన్నమాట. చాలామంది 20,000 25,000 వస్తుంది, కానీ చాలామంది భ్రమలో ఉన్నారు. ఎందుకంటే చాలా మటుకు సీడ్స్ అనేవి వస్తున్నాయి మనకి. ఈ ఏసీ స్టాక్స్కి అయితే వచ్చే ఛాన్స్ అయితే తక్కువగా ఉన్నాయి, 20-25 వేలు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ వర్షాలన్నీ తగ్గిపోయినాయి. మనం ఈ సంవత్సరం పంట కాదు, పోయినసారి సంవత్సరం పంట గ్యాదర్ వేసుకుంటే చాలా మటుకు ఏసీలోనే స్టాక్ అనేది మగ్గుతుందన్నమాట. దాని గురించి కూడా ఒక వీడియో తీయాలనుకున్నాను. నేనైతే నా అవసరం నిమిత్తం చేనుకు మందులు కొట్టుకుంటా కాస్త వీడియో అయితే లేట్ చేయడం జరిగిందనమాట. అది రేపు అయితే అప్లోడ్ చేస్తాను, వెళ్ళి చూడండి. రేపు బ్యాటింగ్ మార్కెట్ కూడా ఉంటుంది. రేపు రెండు వీడియోలు అయితే కంటిన్యూషన్గా పెడదాం అనుకున్నాను. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.